లవ్ గాస్పల్ వీక్షకులందరికీ వందనాలు. ఈ ప్రవీణ్ గారి కేసు విషయంలో మరొక కొత్త కోణం, ట్విస్టుల మీద ట్విస్టులు. అసలు ఏం జరుగుతుందో తెలియటం లేదు. పోస్ట్ మార్టం ఎప్పటికీ ఇవ్వటం లేదు, అసలైన సీసీ ఫుటేజ్లు దొరకటం లేదు. కానీ కొత్తగా మద్యం దుకాణం దగ్గర ఒకటి, అలాగే బండి డ్యామేజ్ అయినటువంటి ఫొటోస్ ఒకటి లభించడం జరిగింది. అంతకన్నా ముందు ఇంకొక వీడియో నేను పరిచయం చేస్తాను. ఇంకొక వీడియో చూడండి.
గుంటుపల్లి నుంచి భవానీపురం మధ్యలో ప్రవీణ్ బైక్ సహా రోడ్డుపై పడినట్టు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు పోలీసులు. ఆ సమయంలోనే బుల్లెట్ డోమ్ పగిలినట్టు చెబుతున్నారు. అలాగే బెంజ్ సర్కిల్ ఫ్లై
ఈ వీడియోలో ఉన్న దాని ప్రకారం పోలీసు వారు ఇచ్చినటువంటి సీసీ కెమెరాల ప్రకారం బండి మూడు సార్లు పడిందట. సో గొట్టిపల్లి నుంచి భవానీపురం మధ్య రోడ్లో అక్కడ పడిపోయినప్పుడు అక్కడ బండి యొక్క ధూము, ఆ లైట్ అనేది పోయింది అని చెప్తున్నారు. సో గొట్టుపల్లి నుంచి భవానీపురం అంటే అది పగలు, అది కూడా విజయవాడకి ముందు. సో అక్కడ బండి పడిపోయింది, హెడ్లైట్ పోయింది అనుకుందాం. ఇక కేసరి టోల్గేట్ దగ్గర నాలుగు ఏడుకి సీసీటీవీ ఫుటేజ్ మనం చూసాం. ఆ సీసీటీవీ ఫుటేజ్లో హెడ్లైట్ ఉంది, అక్కడ పగిలినట్టు కానీ ఏమీ లేదు. సో హెడ్లైట్ కంప్లీట్గా మనకు కనబడుతుంది. సో ముందే గొట్టుపల్లి ప్రాంతంలో ఎక్కడో హెడ్లైట్ పడిపోతే ఈ కేసరి ప్రాంతం వరకు కూడా హెడ్లైట్ ఉంది. అయితే ఈ ఎన్టీవీ ప్రకారం మూడు సార్లు బైక్ స్కిడ్ అయ్యింది అని చెప్తున్నారు. మూడు సార్లు బైక్ స్కిడ్ అయ్యింది అని ఎవరూ చెప్పలేదు, మరి పోలీసులు కూడా మనకు చెప్పలేదు. ఈ విషయం ప్రక్కన పెడితే ఇప్పుడు ఈ ఆర్టీవీ వాడు రిలీజ్ చేసినటువంటి ఫుటేజ్ ఈ బ్రాందీ షాప్ దగ్గర కానీ లేదా ఒక ఫొటోస్ కొన్ని రిలీజ్ చేశాడు. ముందు ఫొటోస్ చూద్దాం. ఆ ఫొటోస్ చూస్తే వెలుతురుండగానే పగలు ఆ ఫొటోస్ అనేది తీయడం జరిగింది. ఎందుకంటే చుట్టూ వాతావరణం ఉంది. ఒకటి, అది హైవే కాదు. ఫోటో బ్యాక్గ్రౌండ్లో వెనకాల చూడండి, అది హైవే కాదు, వేరే ప్లేస్. అది హైవేలో వెళ్తున్న ఆయనకి వేరే పని ఏముంది అక్కడ ఆగడానికి? అది కూడా పగలు. ఎందుకంటే సాయంత్రం ఐదు దాటిన తర్వాతే విజయవాడ చేరుకున్నాడు ఆయన. విజయవాడలోనే నాలుగు గంటలు మిస్ అవ్వడాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇది ప్రక్కన పెడితే పగలు ఆ బండి యొక్క హెడ్ లైట్ అనేది ముందుగానే పోయింది. అయితే కేసరి టోల్గేట్ దగ్గర ఎప్పుడు నాలుగు ఏడుకి చూసినటువంటి వీడియో ఫుటేజ్లో చీకటి పడుతున్నప్పుడు ఆ ఫుటేజ్లో బండి హెడ్లైట్ ఇంకా ఉంది కదా. అయితే బైక్ యొక్క హెడ్లైట్ అనేది ముందే పగిలిపోవడం, పగల సమయంలో, అది కూడా వెలుతురున్న సమయంలో అక్కడ పగిలిపోవడం, ఆయన అక్కడ దిగాలుగా కూర్చోవడం అనేది మనం చూస్తున్నాం. ఇక్కడ బుద్ధి తక్కువ పని ఏంటంటే వీళ్ళందరూ పాయింట్అవుట్ చేసేది ఆయన తాగేసి పలానా చోట కూర్చున్నాడు అని ఆ ఫోటోలు వైరల్ చేస్తున్నారు కదా. సరే, అది ప్రక్కన పెడదాం. ఈ కొత్తగా రిలీజ్ చేసినటువంటి ఈ ఫొటోస్ని ఎవడు రిలీజ్ చేశాడు? ఆర్టీవీ వాడు. వీడొక మతోన్మాద ఛానల్లో పనిచేసి ఇప్పుడు కొత్తగా న్యూస్ ఛానల్గా పెట్టుకున్నాడు. నాన్ సెన్స్ క్రియేట్ చేశాడు. అసలు ముందు ఎవిడెన్స్లు దొరికితే పోలీసులకి ఇవ్వాల్సింది పోయి పబ్లిక్ చేశాడు. అల్లరి చేయాలనే టార్గెట్ ముందుగానే నిర్ణయించబడి వీళ్ళ చేత రిలీజ్ చేయించుండొచ్చు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు ఆ ఫోటోలో కూడా గమనిస్తే ఆయన టీ షర్ట్ వేసుకున్నది బ్లూ కలర్, ప్యాంట్ వేసుకున్నది కూడా బ్లూ కలర్. ప్రవీణ్ గారి బాడీ మీద ఉన్న ప్యాంట్ అనేది కొంచెం డార్క్ కలర్, అంటే బ్లాక్లోనే కొంచెం డార్క్ కలర్ లాగా ఒక గ్రే కలర్ లాగా ఉంది. సో ఇక్కడ కంప్లీట్గా బ్లూ కలర్ అని మనకు తెలుస్తుంది. సో షర్ట్, టీ షర్ట్ విషయంలో కూడా కొంచెం కలర్ మార్పు అనేది కూడా మనం చూస్తున్నాం. సో ఆ విషయం కూడా ప్రక్కన పెడదాం.
మనకి డెడ్ బాడీ దగ్గర దొరికినటువంటి హెల్మెట్ జావా హెల్మెట్ అని మన సోదరులు చెప్తున్నారు. సో జావా హెల్మెట్ ఏది? ఇదేదో డమ్మీ హెల్మెట్లా ఉంది. ఇది కూడా ప్రక్కన పెడదాం. ఇప్పుడు బ్రాందీ షాప్ దగ్గరికి రండి. బ్రాందీ షాప్ దగ్గర ఆయన పర్సనాలిటీ ఏంటి, ఈయన పర్సనాలిటీ ఏంటి? ముందుగానే ఒక సహోదరి ముందు నుంచి చెబుతూనే ఉంది, ఆయన అన్న కాదు, ఆయన అన్న కాదు అని. ఆయన పర్సనాలిటీ వేరు, ఆయన పర్సనాలిటీ పెద్దగా ఉంది, చెస్ట్ ఉంది, పొట్టు ఉంది, ఇలాంటివి చెబుతూనే ఉన్నారు. ఎక్కడ కూడా మందు తాగే టైంలో కానీ, లేదా ఇలా రిలాక్స్ అయ్యే టైంలో కానీ, లేదా ఆ బండి పక్కన అలా రిలాక్స్ అయ్యి కూర్చునే టైంలో కానీ హెల్మెట్ మాస్క్ తీయరా? తీయకూడదా? ఎప్పుడూ కూడా చూడండి, ఆ ఫేస్ని కవర్ చేసుకోవడానికి, లేదా కనీసం మంచినీళ్ళు తాగడానికో, లేదా కనీసం ఆ చెమట పడుతుంది కదా, చిరాకు వస్తుంది కదా, ఆ హెల్మెట్ని తీసి ప్రక్కన పెట్టట్లేదు. ఎందుకు? ఫేస్ ఎందుకు రివీల్ చేయట్లేదు? ఫేస్ ఎందుకు చూపించట్లేదు? కేవలం ఆ పర్సన్, ఆ డ్రెస్సు, ఆ హెల్మెట్తో ఆ షో చేయడానికి మాత్రమే చూపిస్తున్నట్టు అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఆన్లైన్ బిల్లింగ్ అనేది చేశాడు, మందు అయితే తీసుకున్నాడు, మందు తీసుకొని ఆన్లైన్ బిల్లింగ్ అయితే చేశాడు. ఆ వీడియో ఫుటేజ్, ఆ లైవ్ ఆర్టీవీ వాడు ఇస్తున్నప్పుడు కింద ఒక అతను కమెంట్ చేశాడు, ఎం తారక్ అని చెప్పి ఒక అతను కమెంట్ చేశాడు, ఇక్కడ ఈ వైన్ షాప్ అనేది మాదే, అసలు ప్రవీణ్ అనే ఆ వ్యక్తి అక్కడికి రాలేదు, మా దగ్గర రియల్ సీసీ ఫుటేజ్ ఉంది, అది రేపు తొందరలో నేను బయటపెడతానని చెప్తున్నాడు. నిజమే అయితే, అది నిజమే అయితే కరెక్ట్గా ఆ ఒరిజినల్ వీడియోని తీసుకొస్తే చాలా మంచిది. బట్ ఆ మెసేజ్ ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకు తెలియదు. బట్ నిజమైతే గనక తీసుకొస్తే గనక ఈ కేసుకి కొన్ని మంచి సాక్ష్యాలు ఇచ్చిన వారు అవుతారు. ఇకపోతే ఆ పర్సన్ యొక్క ఐబ్రోస్ చూడండి. సో ప్రవీణ్ గారి ఫోటో కానీ, ఈ వైన్ షాప్లోకి వచ్చినటువంటి ఫోటో కానీ, సో ఇక్కడ పర్సనాలిటీ కూడా మ్యాచ్ కాలేదు, ఆ భుజాలు, ఆ టైట్ టీ షర్ట్లు కూడా మ్యాచ్ కాలేదు. అలాగే కొంతమంది స్పెటికల్స్ కూడా మ్యాచ్ అవ్వలేదని చూపిస్తున్నారు. బట్ అది ప్రక్కన పెడితే ఐబ్రోస్ చూడండి, ఆ ముఖంలో ఉన్నటువంటి ఐబ్రోస్ కూడా ప్రవీణ్ గారికి చాలా డిఫరెంట్ ఉన్నాయి. ఈయన పొడుగ్గా పైగా ఇంకొకలాగా ఉన్నాయి, ఈయన ఇంకొకలాగా ఉన్నాయి. సో రెండు వేరు వేరు ఐబ్రోస్ అని మాత్రం కనిపెట్టొచ్చు. పగలు ముందుగానే ఆ బండి యొక్క లైట్ అనేది పగిలిపోతే కాతేరు వరకు కూడా అక్కడ బ్లింకింగ్ లేదు, కాతేరు వరకు కూడా లైట్ ఉంది, ఆ తర్వాత నుంచి బ్లింక్ చేసుకుంటూ వచ్చాడు. సో పగలు ఈ ఫోటోలు ఎక్కడివి, ఎవడు తీశాడు, అసలు ఎవడు తీసి పంపించాడు, ఈ ఆర్టీవీకి ఎలా వచ్చాయి, వాడు డైరెక్ట్గా పోలీసులకి ఇంటిమేట్ చేయకుండా న్యూస్ చేసి న్యూసెన్స్ చేయడం ఏంటో తర్వాత మనం చూద్దాం. ఇంకొక పెద్ద డౌట్ ఏంటంటే, ఈ వైన్ షాప్ దగ్గర మనం చూసినప్పుడు పది పది అవుతుంది, అక్కడ టైం అనేది కేవలం పది పది అవుతుంది. ఇక ప్రధానంగా ఆయన ఫిజికల్ అపీరియన్స్, ఆయన ఫిజికల్ అపీరియన్స్ అనేది ఆయన శరీర ఆకృతి కూడా చాలా వ్యత్యాసం ఉంది, చాలా తేడాగా ఉందని ముందు నుంచి మొత్తుకుంటున్నారు. అయితే పొట్టుపాడు ప్లాజా దగ్గర మాత్రం పర్సన్ మారిపోయారు, షేప్ మారిపోయింది. సో ఈ సీసీటీవీ ఫుటేజ్ ప్రకారము కూడా ప్రవీణ్ గారు ఆ టయానికి డ్రైవింగ్లో ఉన్నారని అర్థం. సో నల్లజర్ల మీదుగా ఆయన ప్రయాణంలో ఉన్నారని అర్థమవుతుంది. కానీ ఇక్కడ ఈ సీసీటీవీ ఫుటేజ్ అకస్మాత్తుగా వచ్చింది. ఇక అందరూ మాట్లాడుకునేటువంటిది అక్కడ ఆల్రెడీ ఆన్లైన్ పేమెంట్, ఫోన్పే కానీ ఇలా ఏదన్నా యూపీఐ పేమెంటే చేశారు కాబట్టి ప్రవీణ్ గారి ఫోన్లో యూపీఐ పేమెంట్స్ మనం చెక్ చేసినా కూడా మనకు తెలుస్తుంది. లేదా ఆ షాప్ వాడికి యూపీఐ పేమెంట్ ఆ టైంలో ఎవరి నుంచి వచ్చింది, ఆ ఐడి ఏంటి, ఏ నెంబర్ నుంచి వచ్చిందో కూడా ఈజీగా కనిపెట్టేయచ్చు. కాబట్టి అందులో కూడా సందేహం లేదు, అది కూడా ఆరా వస్తుంది, కంగారు పడొద్దు.
ముఖ్యంగా మరొక విషయం, తొమ్మిదిన్నరకి ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది అని పోలీసు వారు తెలియజేస్తున్నారు. ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోతే ఈ పది పదికి ఫోన్ తీసి ఇక్కడ ట్రాన్సాక్షన్ చేసింది ఎవరు, ఇక్కడ ఆన్లైన్ యూపీఐ పేమెంట్ చేసింది ఎవరు? ఇక పగలు తీసినటువంటి ఆ బండి ఫోటో కూడా చాలా తేడాగా ఉంది. ఎందుకంటే ఆ బండికి ఈ ఫోన్ పెట్టుకునేటువంటి స్టాండ్ ఉంది, బట్ యాక్సిడెంట్ అయినటువంటి ఈ స్పాట్లో దొరికిన బండిలో అలాంటిది ఏమీ లేదు. సో బండి కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఇక్కడ ధూమ్ అనేది చెడిపోయిన విధానం, అక్కడ ధూమ్ అనేది చెడిపోయిన విధానం కూడా చాలా వ్యత్యాసం ఉంది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని కన్ఫ్యూజన్స్ అనేవి ఇంకా క్రియేట్ అయ్యాయి. ఒకవేళ ఆయనే ఆ షాప్లో తీసుకున్నా కూడా వెంటనే తక్కువ టైంలో యాక్సిడెంట్ స్పాట్కి రీచ్ అవ్వడానికి చాలా వ్యత్యాసం ఉంది, టైం కూడా సెట్ కాదు. సో ఇలాంటివన్నీ చాలా ఎక్కువగానే ఉన్నాయి. మొదటగా మీరు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ప్రవీణ్ గారు చనిపోయారు. ప్రవీణ్ గారిని ఆల్రెడీ ఒకవేళ మర్డర్ అయితే గనక చంపారు అనుకుందాం. ఇక ఆయన ప్రజల్లో కానీ విశ్వాసుల్లో కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవుల్లో సేవకుల్లో కూడా మంచి పేరు సంపాదించుకొని మంచి దైవ సేవకునిగా మంచి పని ముగించుకొని హతసాక్షిగా మరణించిన విధానాన్ని కూడా తట్టుకోలేక ఇలాంటివి ఫేక్వి క్రియేట్ చేయడానికి లేదా ఎడిటెడ్ వీడియోస్ కానీ లేదా ఏఐ జనరేటెడ్ వీడియోస్లో కూడా వీటిని చెయ్యొచ్చు. అంత టెక్నాలజీ పెరిగింది. బట్ ఇది నిజంగా ఒరిజినల్ ఫుటేజ్లానే అనిపిస్తుంది, కానీ అసలు నిజంగానే ఒరిజినల్లా? ఒకవేళ ఒరిజినల్ ఫుటేజ్ అయితే అది ఏ ప్రాంతంలో ఉందో చెప్పలేదు, ఎక్కడుందో చెప్పలేదు, అది ఏ ఊరో కూడా చెప్పలేదు, ఇక ఎక్కడి నుంచి ఆ ఎవిడెన్స్ వచ్చిందో కూడా చెప్పలేదు. ఇవన్నీ పోలీసులకి ఇవ్వాల్సింది పోయి వాళ్ళకి ఎవిడెన్స్గా అందించాల్సింది పోయి వీళ్ళు చేయడం అనేది అది చాలా కుట్రపూరితమైనటువంటి అంశం. ఇక రెండవది, ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయడం. ఇంతలా ఆదరించబడుతున్న ఆయన క్యారెక్టర్ని డ్యామేజ్ చేయడం, పాడు చేయడమే ప్రధాన ఉద్దేశంగా కూడా కనబడుతుంది. మనిషి లేడు, ఇప్పుడు ఆయన క్యారెక్టర్ను కూడా చంపేయడానికి చేసే ప్రయత్నాలని క్రైస్తవులందరూ కూడా భావిస్తున్నారు. సో ఎవ్వరూ కూడా కంగారు పడొద్దు, ఎవరు కూడా దిగులు చెందొద్దు. అసలు వైన్ షాప్ దగ్గర అన్నం ఉండడం ఏంటి అని కంగారు అయితే పడకండి. ఎందుకంటే అసలు మందు తాగే అలవాటు ఆయనకి లేనే లేదు. అసలు మందు అనేది ఆయన ముట్టుకోరు, తాగరు. ఎప్పుడో గతంలో ఉండి ఉండొచ్చేమో తప్ప, సో సిగర్స్ కానీ మందు కానీ గతంలో ఎప్పుడో యవన స్థాయిలో ఎప్పుడో తాగి ఉండేవారేమో కానీ ఆయన మారిన తర్వాత, సేవలకు వచ్చిన తర్వాత ఆయన అలాంటి వాటి జోలికి వెళ్ళరు. ఒకవేళ వెళ్ళాలనుకున్నా తాగాలనుకున్నా మంచి మంచి బ్రాండ్స్ ఉంటాయి. ఆయన ఏమి తక్కువవాడు కాదు, సాఫ్ట్వేర్ కంపెనీలకి ఓనర్ అయినా ఆయనకి టెక్నాలజీ తెలుసు. ఇలాంటి సీసీ ఫుటేజ్లు ఉంటాయి అని ఆయనకి తెలియదా? అలాగే ఇలాంటి చిన్ని చిన్ని రోడ్డు మీద నడిచేటువంటి ఈ బెల్ట్ షాపుల్లో కొంటారు అని ఎందుకు అనుకుంటున్నారు? తాగాలి అనుకుంటే ఇంట్లో తాగొచ్చు, లేదా ఘనంగా తాగొచ్చు, లేదా ఫారిన్ బ్రాండ్స్ కూడా తాగొచ్చు కదా. సో అతనికి తాగుడు అలవాటు అయితే లేనే లేదు. అయితే ఇది కేవలం పుట్టిస్తున్నారు. అది ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో మనం జడ్జ్ చేయలేము, మనం డిసైడ్ చేయలేము. కాబట్టి ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఇది ఆల్రెడీ పోలీసుల వరకు కూడా వెళ్ళింది కాబట్టి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసి అసలు ఏంటిది, ఎలా ఎలా జరిగింది, అసలు ఎవరు క్రియేట్ చేశారు, ఒకవేళ అది నిజమా అబద్ధమా అనేది కూడా మనం చూద్దాం. మనం వెయిట్ చేద్దాం, అంతేగాని కంగారు పడొద్దు. అండ్ ఇంకొక విషయం, ఆయన మందు తాగడం అనేది ఇంపాసిబుల్. మందు అయితే తాగరు, ఆయన తాగే అలవాటే లేదు. ఒకవేళ బలవంతంగానో ఇంకొక విధంగానో ఆయన తాగవలసి వస్తే గనక ఆయన ఫోన్పే నంబర్ ఉంది, యూపీఐ పేమెంట్ చేయడం జరిగింది. ప్రవీణ్ గారి ఫోన్లో కూడా యూపీఐ పేమెంట్ కనుక ఉంటే అప్పుడు ఖచ్చితంగా ఆయన తీసుకుంటారు అని అందరూ నమ్ముతారు. సో తీసుకున్నారని నమ్ముతాం, కానీ ఆయన తాగారు అని మాత్రం నమ్మలేం. ఎందుకంటే ఆయన ఇతరులు తాగితేనే, ఇతరులు ఎవరైనా కుర్రోళ్ళు కానీ లేదా పెద్దవాళ్లలో సంఘంలో ఎవరైనా తాగితే ఖచ్చితంగా గంట క్లాస్ పీకుతాడు. ఆ తాగుడు గురించి భయంకరంగా చెప్పి గంట క్లాస్ పీకుతాడు. అలాంటి మనిషి ఇలా రోడ్డు రోడ్డు మీద ప్లాట్ఫామ్ల మీద అమ్మేటువంటి ఈ చీప్ మందు తాగుతాడు అనుకోవడం అనేది వెర్రితనం. సో ఆయన ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి సృష్టించినటువంటి, రిలీజ్ చేసినటువంటిది. ఒకవేళ నిజంగానే ఇది ఎవిడెన్స్ అయితే పోలీసులకు ఇవ్వలేదు, బహిరంగంగా ఇలాంటిది ఏదో చెయ్యాలి అని చెప్పి బహిరంగంగా రిలీజ్ చేశారు. సో ఆర్టీవీ ద్వారా ఇది రిలీజ్ చేశారు. అంతేకాదు ఖచ్చితంగా ఇది తాగి నడిపాడు, తాగే యాక్సిడెంట్ అయ్యింది అని వస్తుందని ముందు నుంచి కొంతమంది వాగుతున్నారు కదా అని మీరు అనొచ్చు. సో అది కూడా మనకి తర్వాత తెలుస్తుంది. ఎవరున్నా కూడా పోలీసులు కనుక నిజాయితీగా సో ట్రాన్స్పరెంట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇవన్నీ బయటకు వస్తాయి. కానీ ప్రతిదీ కూడా యాక్సిడెంట్ చుట్టూనే తిప్పుతున్నారు, యాక్సిడెంట్గానే భావిస్తున్నారు. మరి పైనుంచి ఒత్తిళ్ళు వస్తున్నాయో, రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయా, లేదా నిజంగానే వారు చెప్పేది జెన్యునా అనేది సో మనం ఎలా నమ్మాలో మనకే అర్థం కావటం లేదు. సో ఇన్ని కన్ఫ్యూజన్స్, ఇన్ని ట్విస్ట్లు. బండి మూడు సార్లు పడిపోయిందట. ఆ బండి యొక్క ధూమ్ పోతే బ్లింకర్ వేసుకుని వచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు కూడా ప్రయాణమయ్యారు. ఆ తర్వాత మధ్యలో నాలుగు గంటలు విజయవాడ దగ్గర ఎక్కడో మిస్ అయ్యారు. ఆ తర్వాత ఇలాంటి వైన్ షాపులు, అలాంటి పట్టపగలు తీసినటువంటి ఫోటోలు అసలు ఎవడు తీశాడో ఏంటో, అది నిజమో అబద్ధమో కూడా తెలియదు. అసలు ఆ బైక్ నిజంగా ఆయిందో కాదో కూడా తెలియదు. ఆయన అలా రోడ్డు మీద ప్లాట్ఫామ్ మీద కూర్చోవలసిన అవసరం లేదు కదా. ఆయన ఒకవేళ బండి పట్టపగలే ఒకవేళ రిపేర్ వస్తే ఆ ధూమ్ పగిలిపోతే ఖచ్చితంగా డబ్బులు ఇచ్చి లేదా ఖచ్చితంగా బైక్ని రిపేర్ చేసుకునేవారేమో కదా. వారి ఫ్యామిలీ మెంబర్స్ తెలియజేశారు, బండి కండిషన్లోనే ఉంది, కండిషన్తోనే వేసుకెళ్తారు, బండి కండిషన్ బాగోకపోతే బండి తీయరని. కండిషన్గానే వెళ్ళింది బండి, కానీ మధ్యలో ఏమైందో, ఎవరు దాడి చేశారో, లేకపోతే నిజంగా ఎలా పడిందో ఎలా చెడిందో తెలియదు. అసలు ప్రవీణ్ గారు అలాంటివి ఎన్ని జర్నీస్ చేసుంటారు, ఎన్నో జర్నీస్ చేశారు. రాత్రి పగల్లో కూడా ఆయన తిరిగారు, బండి మీద కూడా ఆయన ఒంటరిగా ట్రావెల్ చేసిన రోజులు చాలా ఉన్నాయి. సో ఆయనకు అనుభవం ఎక్కువే, తెలివి ఎక్కువే, ఆయనేమి అల్లటప్ప మనిషి కాదు, షార్ప్ అండ్ ప్రపంచ జ్ఞానాలు కూడా తెలిసిన వ్యక్తి. ఎందుకంటే అనేక దేశాలు తిరిగాడు, అలాగే అనేక జ్ఞానాన్ని సంపాదించాడు. అలాంటి వ్యక్తి ఇలా ఏదో దూబరాగా రోడ్డు మీద మందుకొన్నాడు లేదా రోడ్డు మీద స్కిడ్ అయి పడిపోయాడు అంటుంటే నమ్మశక్యంగా లేదు. మీరేమి కంగారు పడొద్దు. ఒకవేళ నిజంగానే ఉంటే గనక ఆ బాడీలోకి వాళ్ళు బలవంతంగా మందు ఎక్కించి వారు దాడి చేసి ఉంటే మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాలిక్ అని చెప్పేసి వస్తుంది. అప్పటి వరకు కూడా కంగారు పడొద్దు. ఒకవేళ పోస్ట్ మార్టంలో ఆల్కహాలిక్ అని ఉన్నా కూడా జరిగింది వేరే అయి కూడా ఉండొచ్చు, అది కూడా గమనించండి. ఇలా ఆర్టీవీ వాడు చేసినటువంటి రాద్ధాంతం వల్ల, అల్లరి వల్ల ఇప్పుడు ఇలాంటి ఇబ్బందికర వాతావరణం, పోలీసులకు కూడా ఇది ఒక కన్ఫ్యూజ్డ్ ఆ వాతావరణం, వాళ్ళు కూడా చాలా ఇబ్బంది ఇది. వాళ్ళ యొక్క ఇన్వెస్టిగేషన్లో కూడా ఇది ఒక పెద్ద అవాంతరాయంగా తగిలింది. సో ఇవన్నీ కూడా ఫర్దర్గా మనకు వస్తాయి. బట్ ఎవరూ కూడా ముందు జడ్జ్ చేయకండి, ఎవరూ కూడా దీన్ని తీసుకోకండి, అది భయపడకండి. ఆ సీసీటీవీ ఫుటేజ్ నిజమా కాదా అనేది అవి పోలీసులు నిర్ధారిస్తారు. సో పోలీసులు ఫైనల్గా చెప్పేంత వరకు, రిపోర్ట్స్ వచ్చేంత వరకు కూడా ముందుగా వెయిట్ చేద్దాం. ఎందుకంటే మనకి ఏదైనా సాక్ష్యాలు, ఎవిడెన్స్లు ఏమైనా ఉంటే కలెక్ట్ చేయండి. ఒకవేళ వాళ్ళ దృష్టికైనా తీసుకువెళ్దాం, కానీ ఎలాంటి కంగారు పడొద్దని మరొకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. సో ఇది ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు, అదైతే ప్రవీణ్ గారు కానే కాదు అని అందరూ నమ్మకం. మరొక అప్డేట్ ఏమైనా ఉంటే, లేదా దీనికి సంబంధించిన అప్డేట్ ఏదైనా ముఖ్యమైన అంశం వస్తే గనక మరలా వీడియో ద్వారా మనం మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. God bless you all.